ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి సైకిల్ మీద పచ్చళ్ళమ్ముకుంటూ తిరిగిన వ్యక్తి ఈరోజు కొన్ని లక్షల కోట్లకు అధిపతి అయ్యాడు. ఆయనే రామోజీరావు గారు. మార్గదర్శి అనే ఒక చిట్ ఫండ్ కంపెనీతో మొదలైన ఆయన ప్రయాణం ఈరోజు కళాంజలి, ఈనాడు, ఈటీవీ, ప్రియా పచ్చళ్ళు, ఉషాకిరణ్ మూవీస్ అని ఎన్నో రంగాల్లో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగారు. సినిమా షూటింగ్ల కోసం రామోజీ ఫిలిం సిటీని కట్టించి ఈరోజు టాలీవుడ్ నుండి బాలీవుడ్ దాకా ఎవ్వరూ సినిమా తీయాలన్నా ఇక్కడికే రావాలి అనేలా చేశారు. అన్ని విషయాల్లో సక్సెస్ అయిన రామోజీరావు గారు కొడుకు విషయంలో ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఆ పొలిటీషియన్ని మోసం చేసి ఆస్తంతా రాయించుకున్నాడా? రామారావు గారు చెప్పారనే అప్పుడు అలా చేశాడా? 60 ఏళ్ల వయసులో అంతమంది హీరోయిన్స్తో రామోజీ ఎఫ్ఐఎస్ నిజమేనా? తన కొడుకు చావుకి తానే కారణమా అనే విషయాల్ని తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చెరుకూరి రామయ్య అలియాస్ రామోజీరావు. ఇతను 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లాలోని పేదపారుపూడిలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి వెంకట సుబ్బారావు, తల్లి వెంకట సుబ్బమ్మ. రామోజీకి రాజ్యలక్ష్మి, గంగనాయకమ్మ అనే ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. ఇక రామోజీరావు గారి తాత మరణించిన 13 రోజులకే ఇతను జన్మించారు. దీంతో వాళ్ళ తాత జ్ఞాపకంగా ఇతనికి రామయ్య అనే పేరును పెట్టారు. లేకలేక పుట్టిన మగ సంతానం కావడంతో రామోజీరావు గారిని చాలా ముద్దుగా పెంచారు. ఇక రామోజీరావు గారు పెరిగే కొద్దీ తనకి రామయ్య అనే పేరు నచ్చకపోవడంతో తనకి తానే రామోజీరావు అని మార్చుకుని గుడివాడలోని ప్రాథమిక పాఠశాలలో రామోజీరావు అనే పేరుతో చదవటం జరిగింది. ఇక చదువుల్లో చాలా చురుగ్గా ఉన్న రామోజీరావు గుడివాడలోని కాలేజీలోని ఇంటర్ని తర్వాత బీఎస్సీ డిగ్రీని పూర్తి చేశారు. ఇదిలా ఉన్నప్పుడే ఆర్థికంగా వీరి ఫ్యామిలీ పరిస్థితి చాలా దారుణంగా మారింది. దీంతో ఫ్యామిలీ గడవడానికి పచ్చల వ్యాపారం మొదలుపెట్టారు. అంటే అమ్మ, అక్కలు పచ్చళ్ళు తయారు చేస్తే రామోజీరావు గారు సైకిల్ మీద ఊరూరు తిరిగి వాటిని అమ్మి పనిచేసేవారు. కానీ ఈ వ్యాపారం అంతగా జరగకపోయేసరికి నష్టాలు రావడంతో తను వేరే ఏదైనా పనిచేసి కుటుంబాన్ని పోషించాలని డిసైడ్ అయ్యారు. ఇక ఎప్పుడైతే తన బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ అయిందో ఇంట్లో వాళ్ళు 1961 ఆగస్టు 19న రామోజీరావు గారికి రమాదేవి అనే ఆమెతో పెళ్లి చేయడం జరిగింది. ఇక కుటుంబం పెద్దదవడంతో ఆర్థిక సమస్యలు కూడా తలెత్తాయి. ఇదిలా ఉన్నప్పుడే అదే జిల్లాకి చెందిన గంగిరెడ్డి జనార్దన్ రెడ్డి అలియాస్ జీజే రెడ్డి, ఇతను 1955 నుండి 1970 వరకు తనకున్న కోట్ల కొద్ది డబ్బుతో రాజకీయాల్లో ఢిల్లీలో చక్రం తిప్పేవారు. ఇతను ఢిల్లీలోని సర్దార్ జంగ్ ఎంక్లేవ్లో విలాసమైన బంగ్లా కట్టుకుని అక్కడే ఉండేవారు. అయితే అంతేకాకుండా అపాయింట్మెంట్ లేకుండా ఇందిరాగాంధీ ఆఫీస్కెళ్లే క్లోజ్నెస్ ఇతనుకుండేది. ఇదిలా ఉన్నప్పుడే తన అకౌంట్కి సంబంధించిన విషయాలు చూసుకునేందుకు నమ్మకమైన గుమస్తా కావాలనే వెతుకులాట్లో ఉన్నాడు. ఇటు రామోజీరావు కూడా తన డిగ్రీ పూర్తవడంతో జాబ్ కోసం ట్రయల్స్ స్టార్ట్ చేశారు. ఇక అలా ట్రై చేస్తున్నప్పుడు అప్పటి కమ్యూనిస్ట్ నాయకుడు కొండపల్లి సీతారామయ్య గారు జీజే రెడ్డి గారికి మంచి ఆప్తుడుగా ఉండేవారు. ఇక రామోజీ అప్పటికే డిగ్రీ కంప్లీట్ చేసి మంచి కష్టపడే స్వభావం ఉండడంతో సీతారామయ్య గారు రామోజీని జీజే రెడ్డి దగ్గర గుమస్తా పనికి పెట్టాలనుకున్నాడు. ఇక జీజే రెడ్డి కూడా రామోజీరావు రెజ్యూమ్ చూసి ఓకే చెప్పడంతో సీతారామయ్య ఒక సిఫారసు లెటర్తో రామోజీని ఢిల్లీకి పంపించాడు. అలా 1961లో రామోజీ జీజే రెడ్డి దగ్గర గుమస్తాగా జాయిన్ అయ్యాడు. ఇక నిదానంగా రామోజీరావు జీజే రెడ్డికి రైట్ హ్యాండ్గా మారి అన్ని విషయాల్లో సలహాలిస్తూ డబ్బు పరంగా వ్యవహారాలను చూసుకుంటూ ఉండేవాడు. ఇక ఎప్పుడైతే జీజే రెడ్డి కొంతమంది రాజకీయ నాయకులకి బినామీగా మారాడో ఇతని దగ్గర కోట్ల కోట్ల డబ్బు వచ్చి పడేది. దీంతో తన ఆప్తుడిగా ఉన్న రామోజీతో Margadarsi chit funds, news paper, television రంగంలో ఇన్వెస్ట్ చేయాలని అందుకు సంబంధించిన ప్లాన్స్ని రామోజీతో పంచుకోవడం జరిగింది. ఇక రామోజీరావు గారు జీజే రెడ్డి దగ్గర పనిచేస్తూనే ఇదే విషయం మీద ఒక మలయాళీకి చెందిన అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో మీడియాకి సంబంధించిన ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఆ తర్వాత తన ప్లాన్ని జీజే రెడ్డికే ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మొదటిగా మార్గదర్శి చిట్ ఫండ్స్ని ఎలా స్థాపించాలి, దానికి ఎలాంటి పెట్టుబడిదారులను తీసుకురావాలి, ఈ ప్లాన్ని జనాల్లోకి ఎలా తీసుకెళ్లాలి అనే విషయంపైన వీరిద్దరూ చర్చించడం జరిగింది. ఇక జీజే రెడ్డికి రామోజీరావు గారి ఐడియాస్ నచ్చటంతో ఈ పని స్టార్ట్ చేయమని కొంత ఫండ్స్ని ఇవ్వడం జరిగింది. అలా 1962లో ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చిన రామోజీరావు హిమాయత్ నగర్లో చిన్నగా ఒక ఆఫీస్ని తీసుకుని మార్గదర్శి స్టార్ట్ చేశారు. అందులో తన బామర్ది కృష్ణారావు, తోడల్లుడు అప్పారావుని పెట్టుకుని ఆ కంపెనీని రన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక నిదానంగా ఈ చిట్ ఫండ్స్లో పెట్టుబడిదారులు పెరగడంతో విశాఖపట్నంలో కూడా సెకండ్ బ్రాంచ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక జీజే రెడ్డి సహాయంతో రామోజీకి ఢిల్లీలోని రాజకీయ వ్యక్తులతో కాంటాక్ట్స్ బాగా పెరిగాయి. ఆ తర్వాత 1965లో కిరణ్ యాడ్ ఏజెన్సీని కూడా స్టార్ట్ చేశారు. ఇక హైదరాబాద్లో ప్రభుత్వం నుండి అనుమతి పొందిన మొట్టమొదటి ఏజెన్సీ ఇదే అని చెప్పొచ్చు. ఇలా మార్గదర్శిలో సక్సెస్ అవుతూనే ఇప్పటిదాకా 105 బ్రాంచ్లను ఓపెన్ చేశారు. ఇక 1969లోనే అన్నదాత అనే మాసపత్రికను కూడా స్టార్ట్ చేశారు. అంటే ఇందులో న్యూ టెక్నాలజీతో వ్యవసాయం ఎలా చేయాలనే సలహాలు, పద్ధతుల్ని ఇందులో చెప్పేవారు. ఇక అప్పుడే వ్యవసాయానికి సంబంధించిన ఫర్టిలైజర్ పేరిట ఎరువుల వ్యాపారాన్ని కూడా రామోజీరావు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే తన ఎరువుల వ్యాపారాన్ని డెవలప్ చేసుకునేందుకు ఈ మ్యాగజైన్ అనే ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశారని చెప్పొచ్చు. ఇక మార్గదర్శి నుండి ఫండ్స్ ఎక్కువగా రావడం, అందుకు తోడు జీజే రెడ్డి కూడా ఫండ్స్ ఎక్కువగా ఇవ్వడంతో విశాఖపట్నంలోని డాల్ఫిన్ హోటల్ నిర్మాణాన్ని 1970లో స్టార్ట్ చేశారు. ఇక అప్పట్లో ఆంధ్రజ్యోతి అనే పేపర్ మాత్రమే ఉండేది. ఆ పేపర్ అన్ని చోట్లకి కరెక్ట్ టైంకి వెళ్ళేది కాదు. అంటే ప్రింటింగ్ ప్లేస్ నుండి వైజాగ్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యేది. ఇక ఈ పరిస్థితిని క్యాష్ చేసుకున్న రామోజీరావు గారు ఈనాడనే వార్తాపత్రికను స్టార్ట్ చేశారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ చదివే వాళ్ళందరికీ ఈనాడు పేపర్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. అలా కొన్ని నెలల్లోనే నెంబర్ 1 పత్రికగా ఈనాడు సక్సెస్ అవడంతో Ramojirao గారు ఈ వార్తాపత్రిక కావాల్సిన జర్నలిస్టులను తయారు చేసుకునేందుకు 1975లో ఈనాడు జర్నలిజం స్కూల్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ శిక్షణ తీసుకునే స్టూడెంట్స్కి తన దగ్గర ఉద్యోగం ఇచ్చేవారు. ఇలా ఉన్నప్పుడే హైదరాబాద్లోనూ ఈనాడు న్యూస్ పేపర్ సెకండ్ ఎడిషన్ని స్టార్ట్ చేశారు. ఇక ఈ బిజినెస్లో దూసుకుపోతున్నప్పుడే 1977లో జీజే రెడ్డి మీద దేశద్రోహం కేసును నమోదు చేశారు. ఎందుకంటే జీజే రెడ్డి సిఐఏకి అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి ఏజెంట్గా పనిచేస్తూ ఇక్కడ మిలిటరీ పొలిటికల్ న్యూస్లని వేరే దేశాలకి అందిస్తూ ఉండడంపై విచారణ నడిపిన ఢిల్లీ కోర్టు ఆరోపణ రుజువు అవడంతో తనని దేశద్రోహిగా నిర్ధారించి తన ఆస్తుల్ని జప్తు చేయాలని తీర్పునిచ్చింది. ఇక జీజే రెడ్డి మాత్రం ఫేక్ పాస్పోర్ట్లతో ఫ్యామిలీని తీసుకుని రాత్రికి రాత్రి పరారయ్యాడు. దీంతో ఇంతవరకు బినామీగా అన్ని వ్యాపారాల్ని చూసుకుంటున్న రామోజీరావు గారు దర్జాగా అన్నింటినీ తన సొంతం చేసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే కోర్టు తీర్పు తర్వాత జీజే రెడ్డిని ఇండియా నుండి దొంగ మార్గంగా పంపించడానికి అన్ని షేర్స్ని తన పేరుకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడని, దీంతో రామోజీరావు గారే అతన్ని దేశం దాటించారనే వార్తలు కూడా వినిపించాయి. ఇక జీజే రెడ్డి ఇండియా వదిలేళ్ళిపోయిన రాజకీయ నాయకులు అండ రామోజీకి ఉండడంతోనే తనకి వాళ్ళు బినామీగా ఎంచుకున్నారు. దీంతో 1980లో ప్రియా ఫుడ్స్ని స్టార్ట్ చేసి అందులో పచ్చళ్ళు, మసాలా ఫుడ్స్, వంట నూనె అని అందరికీ దక్కేలా తక్కువ ధరలకి అమ్ముతూ సక్సెస్ అయ్యారు. ఇక అప్పటికే ఈ సినిమాల మీద ఎక్కువ మక్కువ ఉండడంతో ఉన్న రామోజీరావు ప్రొడక్షన్ని, డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ని స్టార్ట్ చేశారు. ఇక అలా ఉన్నప్పుడే విదేశాల్లో డిస్నీ ల్యాండ్ లాంటి స్టూడియోస్ ఉండడం, ఆ ప్లేస్లోనే షూటింగ్స్ అన్నీ జరగడం చూసి తనకు ఒక ఆలోచన వచ్చింది. అదే రామోజీ ఫిలిం సిటీ. ఇప్పటివరకు ఇండియాలో అలాంటి స్టూడియో లేనందువలన తను అలాంటి స్టూడియో కట్టి తన సత్తా ఏంటో చాటాలని అనుకున్నారు. అలా రాజకీయ నాయకుల నుండి కూడా మంచి సపోర్ట్ ఉండడంతో 1994లో రామోజీ ఫిలిం సిటీని స్టార్ట్ చేశారు. ఇక తన ప్రొడక్ట్స్కి పబ్లిసిటీ ఎవ్రీడే న్యూస్ పేపర్ మీదే కాకుండా ఛానల్స్ ద్వారా ప్రజలకు అందించాలని అనుకున్నాడు. అలా 1995లో ఈటీవీ ఇది మీ టీవీ అని స్టార్ట్ చేసి తక్కువ కాలంలోనే మంచి జనాదరణ పొందాడు. ఆ తర్వాత కళాంజలి అనే టెక్స్టైల్స్ బిజినెస్ని స్టార్ట్ చేసి విదేశాలకి బట్టలను ఎక్స్పోర్ట్ చేసేవాడు. ఇక రామోజీ ఫిలిం సిటీ నిర్మాణానికి సంబంధించి 16,060 ఎకరాల ల్యాండ్ని కొనుగోలు చేశాడు. ఈ భూముల్లోనే అసైన్డ్ భూములు, చెరువు భూములు, పోరంబోకు భూముల్ని కబ్జా చేసి ల్యాండ్ సీలింగ్ చట్టాన్ని ఉల్లంఘించి 1363 ఎకరాలని స్వాధీనం చేసుకున్నాడు అని రామోజీరావు గారికి నోటీస్ పంపిస్తే ఆ కేసు అక్కడికి ఆగిపోయింది. అంటే తనకి పొలిటికల్గా ఉన్న పవర్తోనే ఎవరూ మాట్లాడలేదని, అంతేకాకుండా కొంతమంది పొలిటీషియన్స్కి రామోజీ బినామీగా ఉండడంతో అతని మీద ఏ కేసు నమోదు చేయట్లేదని వార్తలు వినిపించాయి. ఇక 1983లో టీడీపీని సీనియర్ ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసినప్పుడు పబ్లిసిటీ కోసం రామోజీరావు గారిని అడగడంతో అప్పటి నుండి టీడీపీకి ఫేవర్గా వార్తలు రాస్తూ ఎన్టీఆర్ గారు సీఎం అవడంలో రామోజీరావు గారి పాత్ర చాలా ఉందని చెప్పొచ్చు. ఇక ఇదిలా ఉండగా జీజే రెడ్డి గారి ఆస్తుల్ని జప్తు చేయాలని ఢిల్లీ కోర్టు ఎప్పుడైతే ఆర్డర్ని పాస్ చేసిందో అతను డైరెక్ట్గా ఉన్న మార్గదర్శి, డాల్ఫిన్ హోటల్ మరియు కొన్ని సంస్థల షేర్స్ ఉన్నా అప్పటికి రామోజీరావు గారు ఆ షేర్స్ అన్ని తన పేరు మీదకి మార్చుకున్నాడనే వార్తలు కూడా వచ్చాయి. ఇక దేశం వదిలి పారిపోయిన జీజే రెడ్డి 1985లోనే మరణించారు. ఈ ఆస్తుల గురించి జీజే రెడ్డి కుమారుడు యూరిరెడ్డి అడక్క అందుకు రామోజీ అతన్ని అవమానించి పంపించేశాడని యూరిరెడ్డి మీడియా ముందుకు వచ్చి చెప్పడం విశేషం. ఇక రామోజీరావు గారికి 1964లో కిరణ్ అనే కొడుకు, 1966లో సుమన్ అనే కొడుకు జన్మించారు. ఇప్పుడు రామోజీరావు గారు స్వయం కృషితో ఎదిగారు అనుకుంటున్నారా, లేక అదృష్టంతో ఎన్ని కోట్లకు అధిపతి అయ్యాడని మీరే అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.